శ్రీ గిరిరాజు వారి మాసఫలాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. 2025 జనవరి నెల వృచ్చిక రాశి వారికి చంద్రుడు, గురువు, కేతువు మూడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. వృచ్చిక రాశి ఫలితాలు. అన్ని రంగాల వారికి లాభదాయకమే. స్త్రీ సుఖం, పడక సుఖం, ఆహ్లాదకరమైన భోజనం ఉంటుంది. శరీరంలో ఎప్పటి నుండో ఉన్న వ్యాధి ఈ సమయంలో తగ్గే విధంగా ఉంటుంది. యత్న కార్యసిద్ధి, స్వయం కృషితో స్త్రీ సౌఖ్యం పెరుగుతుంది. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు పై అధికారులతో ఇబ్బందులుంటాయి. సంఘంలోని గొప్పవారితో పరిచయాలు పెరుగుతాయి. ధైర్య సాహస కార్యాల్లో పాల్గొంటారు, విజయం సాధిస్తారు. మీరు ఊహించిన సమస్యలు వచ్చి ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుంది. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి. ఆర్థికంగా స్థిరపడే ప్రయత్నాలు ప్రారంభిస్తారు. స్వతంత్ర వృత్తుల వారికి రెట్టింపు లాభాలు ఉంటాయి. ఎటువంటి పనినైనా ధైర్యంగా పూర్తి చేయగలుగుతారు. జనవరి నెలలో వృచ్చిక రాశి వారు చేయవలసిన శాంతులు: పచ్చ పెసలు దానం, శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి బుధవారం తులసీ దళాలతో అర్చన చేసిన గ్రహ ప్రతికూలతలు తగ్గి అనుకూలంగా ఉంటుంది.